హలో దయా వన్ మినిట్ బ్లూటూత్ ఆన్ చేస్తున్నా హలో వినిపిస్తుందా ఎన్ని సార్లు ఫోన్ చేయాలి నీకు టెన్షన్తో నా తల పగిలిపోతోంది డాక్టర్ దగ్గర ఉన్నాను కదా దియా చెక్ చేస్తుంటే ఫోన్ ఎలా అతను ఓకే ఓకే డాక్టర్ ఏమన్నారు టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే అయిపోతుంది అన్నారు చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళేవా ఆయన ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు కంగారు ధైర్యంగా ఉండమని చెప్పారంతే ఏ అసలు విషయం మర్చిపోయాను ఇప్పుడే అత్తే వచ్చి వెళ్ళారు అమ్మొచ్చిందా అవును మన ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయ్యి పడిపోయా అని చెప్పాను నేను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు సరేనా నేను చూసుకుంటా రిషి ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది త్వరగా వచ్చేసే ఓసారి నా శ్మశానం దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో అని చెక్ చేసుకుంటా నువ్వేం టెన్షన్ పడకు నేను తొందరగా వచ్చేస్తాలే ఉన్నాడు ఇక్కడికి ముప్పై ముప్పై ఐదు వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి సవాలు ఏమైనా వచ్చాయా ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గాని మా ప్రాణాలు తోడేస్తున్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలోళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటన్నారు పోవయ్యా అవ్వ చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్ కి ఇంత ఛాలెంజ్ కేస్ అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం దియాన్ని తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని ఫోన్ చెయ్య స్పీకర్ రోపేస్తుంది చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరన్నా భయపడతారా ఎవ్రీథింగ్ ప్రాబ్స్ హలో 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 అమ్మాయి రిచేయ్ ఎక్కడున్నావు అది అది పొద్దున బాత్రూంలో లో పడ్డనమ్మా చే సారీ సార్ ముందు నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికొచ్చినప్పుడు అతన్లో దియా వేరే అమ్మాయిలా కనిపించింది నాకు ఒక్క నిమిషం గుండాగినంత పని అయిందనుకో అక్కడేదో జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరకు వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియా తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్ రా అమ్మా ప్రాబ్లం నాకు కూడా అర్థంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలా కనిపించేది ఎవరు ఐఎమ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్ లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐ నాట్ ఏబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలనే ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీయింగ్ ఆనెస్ట్ ఇక మీటే స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓవర్లేపవుతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మోస్టులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది మీ కాల్ ఇట్ హ్యాలుసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈక్వలా వినిపిస్తుంది దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మీరే సంగతి అది ఇట్స్ ఓకే ఓకే డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలు కొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> <laughs> hey, come, Rishi. It's okay. Come on. Here. <laughs> this is like magic, Rishi. I am when a Simha launches, no వీడి కళ్ళు తెల్లగలేదు హెయిర్ చిందరవందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వుడ్ సేయింగ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఎడ్ ఏం సార్ అసలు అర్థంలో కనపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయడానికి కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ओके okay? <laughs> ये छोड़ो बड़े रे सर देखिए ये सर नवंबर के अबे पढ़ता हूं यू आर पुलिस बी ब्रेव सर ఎస్పీ గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపార్చునిటీ మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు అనుకోవాలి ఈ భూమి మీద అలాంటి మాత్రం పట్టుకుంటాం డివైస్ పేరు ఈవీపీ ఇట్స్ షార్ట్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినామినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యు డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హో మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి ఓకేనా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఓకే యూ డాక్టర్ గారు యూ అండి డాక్టర్ గారు నేను దయ్యం అనుకుని భయపడ్డా ఏంటి సార్ అద్దంలో రిషికి బదులు వేరే మనిషికి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు ఇప్పుడు దయ్యం అని చెప్తున్నారు సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లమ్ అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డ్ యాక్చువల్ మషిన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయి ఉంటుంది ప్లే చేసు సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి సార్ మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటకి వెళ్ళు ఓకే సార్ తలిపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు తెలిస్తే ఎటా పిలిపిస్తారో ఏమండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడి కదా అడ్డమైన దయ్యం దగ్గర నన్ను నన్ను ఇరికిస్తారా ఎట్లా ఆ గుర్తుపట్టింది అరే పోసాని కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో ఎవడో మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం పేరెత్తి నేను పాస్ సార్ మీకు తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయం ఉండదా సీఎం కూడా భయపడతారు సార్ దయమంటే దయ పడుకోవడానికి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారా నో మోర్ పేషెన్స్ ప్లీజ్ దెయ్యం సమస్య అయితే మాంత్రికుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్ అమ్మా కరబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి Choose a follow, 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 follow me. Why he follow, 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 follow me? Why are you following, sir? Who are going to show me? Ah! సార్ అందరు లాంటి పోలీసులు కాదు సార్ ఏ రోజు సిగిలు ఎంపీ లంచం తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపు మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మాంత్రికుడి దగ్గరికి డాక్టర్ డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే డ్రామాడుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరు ఎక్కడికెళ్లారు సార్ సార్ ఎక్కడికి వెళ్లారు ఈ సార్ మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా సార్ సార్ మీ ఫోన్ మర్చిపోయారు థ్యాంక్ యూ వెల్క్ థ్యాంక్ సో మచ్ ఏం చేస్తున్నావు రిషి నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు ఆ తర్వాత కాలిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీ నా దగ్గర దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదాని ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం తెలియాలంతే ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి నేను సైలెంట్కి వెళ్ళిపోతాను కానీ నిజం చెప్పండి డాక్టర్ ప్లీజ్ రిషి ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు నేను అదే చేశాను కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది నియోన్ట్ లో ఉన్నది దయ్యమే దేయ్ యోని మార్టిన్ నానికి బయింగ్ ఉన్నా ఇదే బెటర్ డాక్టర్ బై ఛాన్స్ లోపన దేయ్ రియాక్ట్ అయితే సేఫ్ అవుడన్ ప్రిపేర్డ్ గాన ఉంటా సిరీ షేప్ ఒక్కో కేస్ ని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతా కొన్ని కేసెస్ లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తా కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్ లో ట్రీట్ చేస్తా నౌ ఇట్స్ ఆల్ అబౌట్ పేషెన్స్ కొంచెం ఓపిక పట్టండి యు విల్ బి ఫైన్ ట్రస్ట్ మీ స్ డాక్టర్ టీకా ఇబ్బంది పెట్టుంటే సారీ